మానవుల పట్ల ప్రేమ, దయ మరియు సహాయ భావనతో సమాజానికి సేవ చేయడమే మానవత స్వచ్ఛంద సేవా సంస్థ లక్ష్యమని వేంపల్లి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ మండల శాఖ చైర్మన్ చక్రపాణి రెడ్డి తెలిపారు. ఆదివారం స్థానిక చైతన్య హైస్కూల్లో వేంపల్లి మండల మానవత నూతన కమిటీని ఎన్నుకున్నారు. వేంపల్లి మానవత స్వచ్ఛంద సేవా సంస్థ మండల శాఖ అధ్యక్షులుగా డాక్టర్ యోగేశ్వర బాబు మరియు మండల కార్యదర్శి చైతన్య కుమార్ మరియు తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు.
నిన్న స్కూల్ ఉన్నారా? ఏమి?
సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి పాతు సరస్వతి. ఓం శాంతి శాంతి శాంతి.
జరగండి. మేము జాతి, కుల, మత, ప్రాంతీయ భేదములు లేకుండా మేము అందరము కలిసి ఒకే కుటుంబంగా మానవతా సంస్థ అభివృద్ధికై కృషి చేస్తామని, ఆపదలో ఉన్న అభాగ్యులకు మా వంతు సహకారం అందించి వారి జీవితాలలో వెలుగులు నింపడానికి కృషి చేస్తామని, సంస్థ ఆర్థిక ఈ యొక్క 25 సంవత్సరానికి మీ వంతు కృషి చేయాలని అందరినీ అభినందిస్తున్నాను.
ఈరోజు మానవత స్వచ్ఛంద సంస్థ కమిటీ నూతన కమిటీ ఎన్నుకునే.
అని ఒక అడుగు వేయదలుచుకుంటున్నాము. సో దానికి గాను ప్రతి ఒక్కరు, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, నాయకులు కానీ, ఇంకా ప్రతి ఒక్కరు కూడా మాకు దాతలు అవసరం చాలా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మా మానవత కుటుంబానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని ఇంతటితో.
తర్వాత మాజీ అధ్యక్షులైనటువంటి శ్రవణ్ కుమార్ గారికి, నాకు సహకరించినటువంటి శశికళ గారికి, ఇప్పుడు నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి తోటి సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాలాజీ అన్న గారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సేవలు అందరికీ అందజేయాలని కోరుకుంటూ వారికి చిరు సన్మానం.
మేమేంటో పట్టుకోండి సార్. సార్, మేమేంటో పట్టుకోండి అట్లా.
సార్కి సత్కారం చేసుకుంటున్నామంటే మానవతా సంస్థకు సత్కారం చేసుకున్నట్టు. మాకు ఆయన చేసుకోకోకుండా ఇంట్లో ఒక వ్యక్తిగా ఉండేది. దాన్ని యోగేశ్వరరావు గారు ఇన్పుట్స్ సంస్థ కడప అధ్యక్షులు, కార్యదర్శి గారు మరియు చైర్మన్ చక్రపాణి రెడ్డి గారు, నూతన అధ్యక్షులు మరియు కార్యవర్గ సభ్యులందరూ సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం.
భాస్కర్ రెడ్డి అన్న, మీరు కూడా కొంచెం ముందుకు రండి. ఈసారి మంచి కార్యవర్గం మరియు డైరెక్టర్ బోర్డు సభ్యులు, అడ్వైజరీ బోర్డు సభ్యులు వెళ్తున్నారు. ఇదే విధంగా కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన వేంపల్లెలో వేంపల్లె మానవత సంస్థ వారి ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. సో ఈ యొక్క మానవతా సంస్థ కార్యక్రమానికి ఫౌండేషన్ రామచంద్రారెడ్డి గారి సార్ ఆధ్వర్యంలో, అలాగే మన వేంపల్లెలో మన చక్రపాణి రెడ్డి సార్ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ నూతన కార్యవర్గము ఈరోజు మన వేంపల్లెలో మానవతా సంస్థలో జరిగింది. ఈ యొక్క ముఖ్య కారణం ఏంటంటే, గడిచిన కాలంలో 300 సభ్యత్వాలు చేయగలిగాము. అలాగే వివిధ రకాల కార్యక్రమాలు దీంట్లో చేశాము. ఇదే విధంగా ప్రజలలోకి, సమాజంలోకి మంచిగా ప్రతి ఒక్కరికి సేవా గుణంతో ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, రాబోయే రోజుల్లో ఇప్పుడు నూతన కార్యవర్గం ఏర్పడినప్పటి నుంచి తర్వాత తక్కువగా అన్నా కూడా 1000 మంది సభ్యత్వాలు చేయాలని మేము ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గరికి వచ్చి ఈ యొక్క సభ్యత్వం చేయాలని కోరుకుంటున్నాము. ప్లస్ ఈ ఇచ్చినటువంటి అమౌంట్ను ప్రతి ఒక్కరికి కూడా సమాజ సేవకే మేము వినియోగిస్తున్నాము. ఇది వరకు చాలా వరకు మేము సేవా కార్యక్రమాలు చాలా వరకు చేశాము. అదేవిధంగా ఇంకా దాతలు కూడా ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు వచ్చి మాకు ఏదైనా చేయగలిగితే కూడా మేము వారి దగ్గరికి వెళ్ళి వారి యొక్క సహకారంతో ఈ యొక్క సంస్థను ఇంకా కొంచెం వేంపల్లెలో ముందుకు తీసుకెళ్లాలనే ఆశతో ఈరోజు మన సేవా సంస్థ కార్యక్రమంలో మేము పాల్గొన్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు రాబోయే రోజులలో వేంపల్లెలో ఇంకా మంచిగా చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మనకు ఈ వేంపల్లెలో మానవతా సంస్థలో మాకు బిల్డింగ్ విషయంలో కానీ, బాడీ ఫ్రీజర్స్ విషయంలో కానీ ఇంకా బాగా చేసి వాటికంటూ ఒక రూమ్ కావాలని కోరుకుంటున్నాము. ఎవరైనా దాతలు ఉండి ముందుకు వచ్చి చేయగలిగితే మేము వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా విజయవంతంగా చేయాలని ఆశిస్తున్నాము. ఎవరైనా కూడా ఈ యొక్క అవకాశాన్ని వాళ్ళు ఇస్తే మేము కంపల్సరీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము సహాయము కోరదలుచుకొని చేసుకొని రిసీవ్ చేసుకుంటాము. ధన్యవాదములు.